Hi hello welcome back to Sad Reality Bhatru. ఈరోజు మనం వచ్చేసేటప్పటికి మన హయ్యెస్ట్గా మనకు ట్రోల్స్ అవుతున్న జ్యోతక్క గురించి మాట్లాడుకుందాము. యాక్చువల్లీ అక్క ఏం చేశారంటే, జ్యోతక్క గారు మనకి శనివారాల వ్రతం చేశారు. కొన్ని రోజులు చేసిన తర్వాత ఆమెకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయింది. హ్యాపీగా ఏమైంది, తిరుపతి వెళ్ళారు. తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ క్యూలో ఉన్నారు. తిరుపతి ఎవరెవరు వెళ్తున్నారు, ఎవ్రీ చాలా రిలీజియన్స్ అనే వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అసలు సంబంధం లేకుండా వెళ్తున్నారు. హ్యాపీగా అందరు దర్శనం చేసుకుంటున్నారు, వస్తున్నారు. ప్రతి ఒక్కరండి, మన రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ ప్రసాదం తీసుకొని వస్తున్నారు. ఈమె వెళ్ళింది కదా, పదివేల టికెట్ పెట్టుకొని వెళ్ళిందంట. అసలు విషయం ఈవిడ మనకి అక్కడ ఒక షార్ట్లో చూపిస్తే పదివేల టికెట్ పెట్టుకొని వెళ్ళి అక్కడ ప్రసాదం ఏంది, రిచెస్ట్ బిచ్చగాళ్ళం అనేది ఒక ట్యాగ్ లైన్తో ఈమె పెట్టింది. ఇది అసలు ఎందుకు తీయాలి ఆ వీడియో? ఈవిడ ఆల్రెడీ చాలామంది మీద ట్రోల్స్ వస్తున్నాయి, తిరుపతి వెళ్ళి రీల్స్ చేయొద్దు అని. ఈవిడ అప్పటికి చాలా చూసే ఉండి. ఇది జరిగి కూడా రీల్స్ తీ తీయొద్దు అని చెప్పేసి ఎప్పుడు చెప్పారు, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ నుంచే నడుస్తుంది. వేరే వాళ్ళు వెళ్ళి అక్కడ రీల్స్ తీశారు, సాంగ్స్ పాడారు. అప్పుడు మన చాలామంది ట్రోల్స్ చేసేటప్పటికి మేము అలా చేయలేదు అది ఇది అని వాళ్ళు కవర్ చేసుకున్నారు. ఈవిడికి ఎందుకు హ్యాపీగా ఏదో చాలా ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయింది, ఆ మూమెంట్ ఏదో సెలబ్రేషన్ చేసుకోకుండా అక్కడికి వెళ్ళి మరలా ఆ మాట అనడం వల్ల ఈ జనాలందరూ ట్రోల్స్ చేయడం, మరలా క్షమాపణ చెప్పడం. క్షమాపణ కూడా నెక్స్ట్ వన్ డే తర్వాత ఏమో ఆవిడ వీడియో రిలీజ్ చేసింది. నేను అలా అని కాదు, వేరే విధంగా నేను ఇలా అనుకొని నేను అన్నాను. మేము పదివేలు టికెట్ తీసుకొని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. పదివేలు కాదు పది కోట్లు పెట్టి తీసుకొని వెళ్ళినా ఏమీ లేని పేదవాడైనా దేవుడి దగ్గర అందరూ సమానమే. రిచెస్ట్ బిచ్చగాని అసలు ఆ మాటే రాంగ్, ఆవిడ అనకూడదు. అంటే జనాలకి ఏంటంటే ఇప్పుడు డబ్బులు వచ్చే కొంది ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం అర్థం కావట్లా. అలాంటి వాళ్ళలో ఈ ఈ వీడియో అయితే కరెక్ట్ నిదర్శనంగా మాత్రం చూపిస్తుంది అనమాట. దయచేసి ఏ రిలీజియన్స్ దగ్గర ఎలా మాట్లాడాలనేది ఫస్ట్ తెలుసుకోండి. ఒకసారి మీరు మీడియాలో ఉంటున్నప్పుడు జనాలు ఏంటంటే మిమ్మల్ని చూసే చాలా నేర్చుకుంటారు. మీరే ఇలాంటివి చేస్తే ఇంకా జనాలు ఏం నేర్చుకుంటారు, మీరు చేసే చేస్తున్నారు. ఇంత ఇంతే అండి ఈ వీడియో వరకు అయితే. నే నా ఒపీనియన్ అయితే అసలు చేయకూడదు, ఆ మాట అనకూడదు ఆవిడ. కాకపోతే అన్నారు వాళ్ళ బ్రదరు ఈవిడ ఇద్దరు కలిసి.
అయిపోయింది కానీ కాబట్టి ఇంకా జనాలు కూడా జనాలు కూడా కామెంట్స్ అనమాట. అసలు ఫస్ట్ ఈ టాపిక్ గురించి మాట్లాడండి, ఈ టాపిక్ గురించి మాట్లాడండి అని ఆవిడ వీడియోస్లో. అసలు విచిత్రం ఏంటంటే ఆవిడ ఛానల్లో ఈ రిచెస్ట్ బిచ్చగాళ్ళు అని అన్న తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియో పెట్టిందనమాట. ఆ వీడియో ఏం పెట్టిందంటే ఆవిడ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అయింది వాళ్ళ హస్బెండ్తో ఒక వీడియో పెట్టింది. అది ఎప్పటిది ఇప్పుడు కాదు, అది ఎప్పుడో ఒక ఫోర్ త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ది అనమాట. అది కామెడీ, ఎందుకు సింపతి కోసం పెట్టింది ఆవిడది. నెక్స్ట్ ఏం చేసిందంటే ఇంకా జనాలు ట్రోల్ చేస్తుంటే ఇంకా లాభం లేదని చెప్పేసి హ్యాపీగా ఏం చేసిందంటే క్షమాపణ అని చెప్పేసి ఒక షార్ట్ పెట్టేసింది. ఎందుకు ఇవన్నీ, ఎవరంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అనేది నా ఒపీనియన్ అనమాట. Please like, share and subscribe my channel. Thank you. Signing off. Bye.